హాయ్ అండి, ఈ వీడియోలో స్క్వేర్ నెక్కి ఎలాంటి థ్రెడ్ అలాగే సింగిల్ పాదం యూజ్ చేయకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా పైపింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా రివర్స్ చేసి పైకుట్టు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు పైపింగ్ చేసుకోవడానికి ఇలా క్రాస్ పీస్ తీసుకొని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వస్తున్నాను. ఈ క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ తీసుకొని piping cloth right side, blouse right side ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి బ్లౌజ్ క్లాత్ కన్నా పైపింగ్ క్లాత్ అనేది ఒక పావించ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టి మనము పైకుట్టు వేసుకుంటాం కదండి బ్లౌజ్కి, ఆ పైకుట్టు పైనే కుట్టు పడేలాగా నెక్ చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఇలా కార్నర్స్ స్క్వేర్ షేప్లో తిరిగే దగ్గర సూదిని ఇలా కిందికి తిప్పి చాలా జాగ్రత్తగా ఎడ్జిన కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. మనం పై కుట్టు వేసుకుంటాం కదా, ఆ కుట్టు పైనే కుట్టు అనేది వేసుకుంటూ వచ్చినట్లయితే పైపింగ్ చాలా సన్నగా వస్తుంది. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇలా క్లాత్ని లోపలికి టైట్గా ఫోల్డింగ్ చేసుకొని మనకి పైపింగ్ ఎంత సన్నగా కావాలో అంత సన్నగా క్లాత్ని టైట్గా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. మనకి స్క్వేర్ నెక్ షేప్ తిరిగే దగ్గర మాత్రం సూది అనేది కరెక్ట్గా ఆ షేప్ దగ్గర ఇలా కిందికి దింపి చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. క్లాత్ని ఎక్కడ లూస్ అనేది వదలకుండా కుట్టుకుంటూ వచ్చినట్లయితే కార్నర్స్లో కూడా మనకి లూసు అలాగే ముడత రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. స్టార్ నెక్కి ఎలాంటి థ్రెడ్ యూస్ చేయకుండా సింగిల్ పాదం యూస్ చేయకుండా పైపింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది లాంగ్ వీడియో మన ఛానల్లో ఉంది. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ అనేది ఇస్తాను, ఎవరన్నా చూడనట్లయితే ఒకసారి చూడండి. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ అనేది పైకి రాకుండా ఉండాలంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక పావించి వెడల్పుతో ఇంకొక డబుల్ స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.